Hello, welcome to our channel. Nellore నల్లబాలు మళ్ళీ రంగప్రవేశం చేశాడు. క్వార్టర్ హాఫ్ మందు కొట్టి వచ్చినట్లున్నాడు. ఇక్కడ ఒక డిస్క్లైమర్ అండి. చాలా మంది మళ్ళీ అడగొచ్చు, అన్న మీరు నల్లబాలు అని మీరు పేరు పెట్టారు కదా, మరి నల్లబాలు అని పేరు పెట్టొచ్చా, అది పేరు పెట్టడం తప్పు కదా అంటే, ఇక్కడ నేను నల్లబాలు అని నేను పేరు పెట్టేదండి, అతనికి అతనే పేరు పెట్టుకున్నాడు. ఆ స్టోరీ కూడా ఒక నిమిషంలో చెప్పి తర్వాత మ్యాటర్లోకి వెళ్దాం. నేను ఇంతకుముందు ఏదో వీడియో చేసి ఏదో అంటే నాకు సై సినిమా ఉంటుంది, అందులో వేణుమాధవ్ క్యారెక్టర్ పేరు నల్లబాలు. నా పేరు నల్లబాలు, నల్ల తాచు లెక్కన నాకి నాకి సంపుతా అన్నాడు. ఏంది నువ్వు అట్టొచ్చి నేలక బయటికి పెట్టి అట్ట మాట్లాడుతున్నావు, అదేదో సినిమాలో నేను నల్లబాలు నల్ల తాచు లెక్కన నాలుక బయటికి పెట్టి నాకి నాకి చంపేస్తా అన్నట్టుంది, నువ్వేం చంద్రబాబు నాయుడు బూట్లు నాకు వచ్చేమన్నా అట్ట మాట్లాడుతున్నావా అని నేను అన్నా. అంటే దానికి అతనే ప్రెస్ మీట్ పెట్టుకొని అతనే బయటికి వచ్చి, ఎవడో లండన్లో ఉండే డాక్టర్ అంట నన్ను నల్లబాలన్నంట, క్యారే నువ్వు మిల్క్ బాయ్ రే, నువ్వు తెల్లగుంటావు రే, అవునరా నేను నల్లబాలునే, నువ్వు క్యారే నువ్వు మిల్క్ బాయ్వరా అని ఇంకా ఆ దరిద్రమైన ఎక్స్ప్రెషన్స్తో అతనికి అతనే నేను నల్లబాలును అని ఒప్పుకున్నాడు. అప్పటి నుంచి ప్రజలంతా కూడా ఫిక్స్ అయినారు ఇతను నల్లబాలు అని. సో అది కథ అండి. మళ్ళీ ఎవరన్నా వచ్చి అన్న నువ్వెందుకు నల్లబాలు పెట్టినావంటే, అతనే నా పేరు నల్లబాలు అని అతనే చెప్పుకున్నాడు, మనం కంటిన్యూ చేసినాము. ఏమయ్యా రామనారాయణ రెడ్డి కాదు, ఈయన పేరు ఏం పేరు బా, Anam VenkataRamanaReddy అంతే కదా, నువ్వు నల్లబాలువే కదా, ఇప్పుడు వచ్చినాడబ్బా. ఇంకా ఎవరూ లేనప్పుడు ఏమీ చేతగానప్పుడు ఇతను కమిడియన్కు ఎక్కువ బఫూన్కు తక్కువ. సో ఇతన్ని పంపించి ఏదో కామెడీ చేస్తే టాపిక్ డైవర్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో నల్లబాలును పంపిస్తారు. నల్లబాలు ఏం రా బాలరాజా, నీ వల్ల దేశానికి ఉపయోగము. ఇంకా మొదలు పెడతాడు చూడండి, ఇంకా పెట్టడమే ఇంకా అది ఇంకా బా ఇంకా ఇంకా ఆ దృశ్యం మీరు కూడా చూడాలి. నేను ఒక్కటి చూసి నేనెందుకు హారర్ సినిమా లాగా ఫీల్ అవ్వాలి, మీరు కూడా చూడాలి. కమిడియన్ హారర్ సినిమా చేస్తే ఎట్టుంటుందో ఈరోజు నల్లబాలు ప్రెస్ మీట్ కూడా అలాగే ఉంటుంది. ఒక్కసారి వినండి.
31 కేసులు ఉన్నాయి నీ మీద.
ఓకే.
ఈడీ కేసులు 7, సిబిఐ కేసులు 11. ఇప్పుడు నిన్ను దేంతో కొట్టాలి అని అడుగుతున్నా. చెప్పుతో కొట్టాలా లేదా నువ్వే చెప్పని అడుగుతున్నా. 3452, 3452 times నువ్వు కోర్టు అడ్జర్న్మెంట్ తీసుకున్నావు, కోర్టులో వాయిదాలు తీసుకున్నావు. దానికి నిన్ను చెప్పుతో కొట్టాలా? అది ఒక వరల్డ్ రికార్డ్.
నీకేమన్నా తలకాయ ఉండి మాట్లాడతావా లేదా నల్లబాలు? మనిషివైతే చాలా పొడవు ఉండవు, నీకు తలకాయ ఉందే, తలకాయలో గుజ్జుందే? నువ్వు కమిడియన్కి ఎక్కువ బఫూన్కి తక్కువ కాదు నల్లబాలు. జగన్ గారి పైన కేసులున్నాయి, మిమ్మల్ని ఏ చెప్పుతో కొట్టాలా? అసలు ఆ మాటల సారాంశమే తప్పు నల్లబాలు. మేము చెప్పింది కూడా అదే, రోడ్డు పైన ఇట్లా కొట్టడం తప్పు. చంద్రబాబు నాయుడు గారి పైన 24 కేసులున్నాయి, ఆయనను రోడ్డుపైకి తీసుకొచ్చి తన్నుతే బాగుంటుందా, తన్నకూడదు అనే మేము చెప్పాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన్నుతే అన్నమాట పెద్ద భూతంట. ఇంకా పోలీసులు తన్నినారు కదా, మోకాల మీద బూటకాలతో ఆపడం అంటే అది తన్నడం కాదా అండి? పోలీసు బూటకాలితో ఒక పిల్లగాడి మోకాలిపైన ఆపి పెట్టడం అంటే అది తన్నడం కాదా? సో అదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారి పైన చెయ్యొచ్చా, అలా చేయకూడదు కదా, చట్టం అలా ఒప్పుకోదు కదా అని చెప్పారు. ఇంకా మళ్ళీ దీనికి డిబేట్ ఎందుకురా, ఏమైందిరా అని బా చూడండి చూడండి చూడండి, కాదు ఇంకా డిబేట్ ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారిని రోడ్డు పైన విచారించకూడదు, చంద్రబాబు నాయుడు గారిని రోడ్డు పైన విచారించకూడదని జగన్మోహన్ రెడ్డి గారే చెప్పినారు నల్లబాలు. ఇంకా నీకు మళ్ళీ ఇంకా దాంట్లో డిబేట్ ఏముంది? నువ్వు వచ్చి ఇట చేతులు ఇట పెట్టి ఇట పెట్టి మీ నాయకుడేమో సంఖ్య ఇట ఎత్తితే నువ్వు విషయం నీ వల్ల ఒక ఉపయోగం చెప్పు నల్లబాలు, నీ వల్ల ఒక్క ఉపయోగం చెప్పు. నీ ఇంటి పేరును నువ్వు చెడగొట్టడం తప్పితే పాపం ఆనం అనేది నెల్లూరులో స్టేడియంలకు, మెడికల్ కాలేజీలకి, హాస్పిటల్స్కి వాళ్ళ పేర్లు ఉన్నాయి. ఆనం ఫ్యామిలీ చాలా మంచి చేసింది ఇంతకుముందు. నువ్వు వచ్చి చిల్లరగాడిలాగా బిహేవ్ చేస్తూ చిల్లర బా ఇంకా చిల్లరగాడు అనేవాడు చాలా గౌరవప్రదమైన వ్యక్తి నీ ముందర, అంత దరిద్రంగా బిహేవ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు హాఫ్ టికెట్ అంట. నువ్వేం టికెట్? నువ్వేం టికెట్? నీకు టికెట్ లేదు, బొక్క లేదు. 2024లో టికెట్ ఆశించి భంగపడి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నేను ఎడంకాలతో తన్నుతే పోయి ఆ మురికాలంలో పడి అట్లే డైరెక్ట్గా ప్రెస్ మీట్కి వచ్చినట్టు ఉండవు నువ్వు. లేదు, టికెట్ లేదు. మనోడికి ఒక చరిత్ర ఉంది తెలుసా అండి. 2009లోనే ప్రజారాజ్యం తరఫున పోటీ చేసినాడు. 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తాము, నాకు సీటు కావాలా సీటు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో లేదు, శ్రీధర్ రెడ్డి ఎప్పటి నుంచో మా పార్టీ కోసం చేస్తున్నాడు కదా, శ్రీధర్ రెడ్డికి ఇస్తాడు. శ్రీధర్ రెడ్డికి ఇస్తే ఈయన తెలుగుదేశంలోకి పోయి శ్రీధర్ రెడ్డి తెలుగుదేశంలోకి వచ్చినప్పుడు అలిగి, ఇంకా మామూలుగానే ముఖం అలిగినట్టు ఉంటుంది, ఇంకా అలిగితే ఊహించుకోండి ఎట్లా అది లైవ్లో మనకి ఎక్కడ టీవీలో కనిపించదు, మనం అదృష్టవంతులం. అలిగి కొద్ది రోజులు ఇదిగా ఉండి మళ్ళీ తర్వాత నాకేం పదవి రాలేదని ఈయనే సొంతంగా పేపర్లలో వేయించుకొని ఏదో కార్పొరేషన్ చైర్మన్ పదవి ఏదో ఏదో పదవి పొంది ఇప్పుడు మళ్ళీ వచ్చి రికార్డు ఏదో 3004. ఒరే నాయన, చట్ట ప్రకారం భారతదేశంలో ఎవరికైతే ఏ సౌకర్యాలు ఉంటాయో ఆ సౌకర్యాల్ని వాళ్ళు ఉపయోగించుకుంటారు. కోర్టులో తీర్పు వచ్చేంత వరకు అవి ఆరోపణలు మాత్రమే. ఇటువంటి సింపుల్ లాజిక్ కూడా తెలియకుండా ఏమైందిరా అని బా బా I love you రాజా, నిన్ను చూస్తే ముచ్చటేస్తుంది. ఎందుకంటే రాజకీయాల్లో కూడా మనకు రిలీఫ్ కావాలి, కామెడీ కావాలి, బఫూన్లు కావాలి. వాటి పాత్రను పోషిస్తున్నాడు నెల్లూరు నల్లబాలు. మళ్ళా నల్లబాలు నేను పెట్టానకండి, క్యారే తు మిల్క్ బాయ్ రే, అవును రే, నేను నల్లగుండా రే, నువ్వు తెల్లగుండావు. మేము తెల్లగా ఉండవు మేము ఎక్కడ చెప్పుకోలేదే, నీకు నువ్వే నల్లబాలు అని చెప్పుకున్నావు. నేను నల్లబాలు నాకి నాకి చంపుతాడు అనేది వేరే ఉద్దేశం చెప్తే ఆయన రంగుగా ఆపాదించుకున్నాడు. ఇంకా ఆయనకంత దురదగా జిలగా ఉంటే ఇప్పుడు సేమ్ అంతే. జగన్మోహన్ రెడ్డి గారు అట్లా రోడ్డు పైన ఎవరినైనా కూర్చోబెట్టి కొట్టడం తప్పు అంటే నువ్వు కొట్టించుకుంటావా? నిన్ను చెప్పుతో కొట్టాలనా? మరి కొట్టద్దని మీరు మేము చెప్పినాము. నీ డిబేట్కే అర్థం పర్థం లేదురా స్వామి. ఇంక చెప్తే ఇంకా మళ్ళా ఫీల్ అవుతారు. క్వార్టర్ తాగి వచ్చినాడు, హాఫ్ బాటిల్ తాగి వచ్చినాడు, రోజు తాగుతా అని చెప్పేసి ఇంటర్వ్యూలో చెప్పినాడు. ప్రతిరోజు తాగుతాడంట. ఇంకా బాగా ఇంకా డిబేట్ను రక్తి కట్టించాలి, ఇంకా ఎక్కువ బఫూన్ లాగా ప్రవర్తించాలంటే రెండు పెగ్గులు ఎక్కువ కొట్టాడేమో. ఇంకా ఒకటి రెండు మాటలు ఏదో చెప్తానంట, వినండి.
పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకున్నాం. Who is who of the legal industry, Harish Salve, Abhishek Sanghvi, Mukul Rohatgi, ఇటువంటి పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకొని ఈ రోజు నువ్వు జైల్లో నుంచి తప్పించుకొని కేసుల్లో ఈ రోజుకి కూడా ట్రయల్ చేయకుండా నువ్వు బయటపడుతున్నావంటే దేని వల్ల అని కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చెప్పిన పేర్లలో ఉండే లాయర్లు పెద్ద లాయర్లు అంటే సుప్రీం కోర్టు లాయర్లు ఒక్కొక్కరికి 12 నుంచి 25 లక్షల వరకు ఫీజులు కట్టాలి. ఈ రోజుకి ఆల్మోస్ట్ మా లెక్క ప్రకారం 6,904 కోట్ల రూపాయలు, 3,904 crores ఈ రోజు ఓన్లీ లీగల్ ఫీజ్ లో జగన్ ఖర్చు పెట్టినాడని మా అంచనా. కరెక్ట్ గా సంవత్సరం సంవత్సరం
అంటే ఈ నల్లబాలుకు ఒక వెరైటీ రోగం ఉందండి. నేను చెప్పాను కదా, మందు తాగాడు, తాగి వచ్చాడు అంటే ఇంతకంటే ఆధారం కావాలన్నా? ఇప్పుడు లాయర్లను పెట్టుకున్నారంట. చంద్రబాబు నాయుడు నా స్కిల్ స్కామ్లో జైలుకి వెళ్ళినప్పుడు సొంతంగా వాదించుకున్నాడా? చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో అని సిద్ధార్థ లూత్రా రాలేదా? సిద్ధార్థ లూత్రా బాగా పెద్ద లాయరు కాదా? ఇవన్నీ ఒక ఎత్తండి. కాకి లెక్కలతో రావడంలో ఈ పచ్చ కుక్కల తర్వాతే ఎవరైనా అండి. కాకి లెక్కలతో రావడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్లో 6,900 ఏదో ఖర్చు చేశాడంట. ఏది 6,900 క్రోర్స్ లాయర్ల కోసం. తెలుగులోకి వచ్చే లోపల 3,900 కోట్లు అయిందంట. ఒకసారి మళ్ళీ వినండి.
సుప్రీం కోర్టు లాయర్లు ఒక్కొక్కరికి 12 నుంచి 25 లక్షల వరకు ఫీజులు కట్టాలి. ఈ రోజుకి ఆల్మోస్ట్ మా లెక్క ప్రకారం 6,904 కోట్ల రూపాయలు, 3,904 crores ఈ రోజు ఓన్లీ లీగల్ ఫీజ్ లో జగన్ మా లెక్క ప్రకారం 6,904 కోట్ల రూపాయలు, 3,904.
తెలుగులో 6,904 కోట్లు కాస్త ఇంగ్లీష్కి వచ్చే లోపల 3,904 crores అంటండి. నల్లబాలు, నువ్వు పలక బల్పం తీసుకొని ఫస్ట్ నీ మనవడో ముని మనవడో ఎవడైనా స్కూల్కి పోతాడు చూడు, వాడితో పాటు నువ్వు స్కూల్కి వెళ్ళి నర్సరీలో ఎల్కేజీలో 1 2 3 నేర్చుకుంటారు ఫస్ట్. ప్రెస్ మీట్లు ముట్టే ముందు ఇంకా మీ కాకి లెక్కలే, లెక్కల్లో తప్పులు ఉండొచ్చు, లెక్కలు చెప్పే విధానంలో కూడా తప్పు ఉందంటే.
ఎవరు చెప్పినారు నీకు? నీకు చదువు ఎవడు చెప్పినాడు నల్లబాలు? నాకు తెలిసి ఏదో ఇంటర్వ్యూలో చెప్పినాడు. మళ్ళీ కోపంగా చూస్తున్నాడు చూడండి. ఒక్కొక్క దగ్గర పాస్ కొడితే ఇంక అసలు ఇంకా మళ్ళీ ఆ రౌద్రము, ఆ కోపము, ఆ చూడాలంటే కూడా మనకు భయం వేస్తుంది. ఓరే నాయనో, ఇంకా ఆ బీభత్సమైన ఆ మనిషి ఆ రౌద్ర రూపం చూడాలంటే మనం వణికిపోవాలా. తెలుగులో 6,904 కోట్లు అయితే ఇంగ్లీష్లో 3,904 crores అని ఎవరు చెప్పినారు నల్లబాలు నీకు? యా ఊళ్ళో చదువుకున్నావు నువ్వు? మీ టీచర్లు కూడా బతికుంటే ఇప్పటికీ వాళ్ళు నెత్తి నోరు బాదుకుంటుంటారు, వీనికే నేను చదువు చెప్పినా అని. ఏంది ఇది నల్లబాలు? సరే ఒప్పుకో, ఇంకొక ప్రెస్ మీట్ పెట్టి మిస్టేక్ అయింది, నేను ఫుల్గా తాగి వచ్చినాను, తాగి వచ్చినా కాబట్టి అట్లా మాట్లాడినాను అని ఒప్పుకో. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారైనా చెప్పాలి ఎంత ఖర్చు పెట్టారనేది, రెండు లాయర్లైనా చెప్పాలి. మా దగ్గర ఉన్న లెక్కల ప్రకారం అంటే మీ దగ్గర ఉండేది కాకి లెక్కలేరా భయ్, 14 లక్షల కోట్లు అన్నారు. లెక్కలు చూపించండి, లెక్కలు చూపించండి. నిజంగా అండి, ఒక ఏదైనా విషయం పైన వాళ్ళు జనాల్ని ఏమార్చడం ఎలా అన్నది వీళ్ళు ట్రైనింగ్ తీసుకున్నారండి. ఇప్పుడు బయటకు వచ్చేసి నెల్లూరు నల్లబాలు పని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన తర్వాత బయట నుంచి లేకపోతే బయట రాష్ట్రాల నుంచి దేశం మొత్తం మీద ఆ పోలీస్ సంఘటనపై తీవ్రమైన చర్చ జరుగుతుంది. ఇప్పుడు దాన్ని డైవర్షన్ ఎలా చేయాలి? ఇప్పుడు నల్లబాలే ప్రశ్న అడిగినాడు, అసలు ఆ ప్రశ్నకే అర్థం లేదన్నది నా పాయింట్. జగన్మోహన్ రెడ్డి గారిని అట్లా రోడ్డు పైన విచారణ చేయకూడదు, చంద్రబాబు నాయుడు గారిని విచారణ చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు అనింది అదే, చంద్రబాబు నాయుడు గారిని అట్లా రోడ్డు పైన తన్నుతారా అంటే బూటుకాలితో రోడ్డు పైన చంద్రబాబు నాయుడు గారిని కూర్చోబెట్టి మోకాళ్ళ పైన బూటుకాలు పెట్టి కొడతారా అని. చట్టం అన్నది అందరికీ ఒకటే చట్టం కదండి, అట్లా కొట్టకూడదు, ఎవరినైనా ఒకేలాగా చూడాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు వీళ్ళు వచ్చేసి మిమ్మల్ని చెబుతూ కొట్టాలా, ఒరే కొట్టొద్దురా బాబు అని మేము చెప్పిండి అది, ఇంకా మళ్ళీ దానికోసం డిబేట్ ఎందుకు? ఓహో, వాళ్ళు ఇచ్చిన క్వార్టర్కు వాళ్ళు ఇచ్చిన హాఫ్ బాటిల్కు నువ్వు న్యాయం చేయాలన్నా? ఏంది నల్లబాలు, నువ్వు క్వార్టర్కి ఎక్కువ హాఫ్ బాటిల్కు తక్కువ ఇట్టయిపోయినావు. తత్త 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 అని ఇంగ్లీష్లో ఏమో 3,904 crores, తెలుగులో ఏమో 6,904 కోట్లు అవుతుందా? 3,000 కోట్లు లేపేసినావు దేనికి? మందు కోసమా? నల్లబాలు, నువ్వు ఇదే కామెడీ షో మీ ఇంట్లో మీ పిల్లలు ఉంటారు చూడండి, మీ మనవల్లో మనవరాల్లో వాళ్ళ దగ్గర చేసుకో. మా తాత గ్రేటెస్ట్ యాక్టరు, గ్రేటెస్ట్ బఫూన్ అని వాళ్ళు నవ్వుకుంటారు. నువ్వు మీడియా ముందుకు వచ్చేసి సర్లే వస్తూ ఉండు, నువ్వు వస్తేనే కామెడీ కూడా బాగుంటుంది. మొన్న ఎవడో ఒకడు నేను రాజేంద్ర ప్రసాద్ గురించి మాట్లాడితే, రాజేంద్ర ప్రసాద్ గురించి నువ్వు మాట్లాడతావు, మురళీమోహన్ గురించి మాట్లాడతావు, కులగజ్జి అన్నాడు కదా. ఈప్ప రెడ్డి నేను రెడ్డి, మరి మాకు కులగజ్జి ఉన్నట్టే లేదరా? కింద రాయరా కామెంట్ సెక్షన్లో రాయరా సన్నాసి, వాడిని అడుగుతున్నా, మన కామెంట్ పెట్టిన సన్నాసిని అడుగుతున్నా, రాయరా రే రాయ్.